హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్నెన్నో జన్మల బంధం మీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది మీది. ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను అని హీరోయిన్ పాడిద్ది. నేను ఇప్పుడు ఒక్క క్షణం మిము వీడి నేనుండలేను, ఎన్నెన్నో ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది అని హీరోయిన్ అనిద్ది. ఇప్పుడు నేను ఎన్నెన్నో జన్మల బంధం మీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది మీది. నీది అనాలి కదా, మీది అన్న. ఎన్నటికీ వీడని బంధం మీది నాది. కరెక్టే కదా? నేనేమన్నా రాంగ్ అన్నానా? నచ్చితే ప్రతి ఒక్కరూ నా వీడియోల్ని ముందుకు తీసుకోవాలి. ఎందుకంటే నాకు చాలా ఇష్టం మీరంటే. నేను నా సబ్స్క్రైబర్ని చూసుకుంటా. లైకులు కొట్టరు మీరు, కాకపోతే ఎందుకు కొట్టబుద్ధి పడతలేదు లైకులు, నాకు అర్థం కావట్లా. చేతులు అడగబోవా మీ సొమ్ము అనబోతుందా లైక్ కొడితే? చెప్పండి, లైక్ కొడితే మీ సొమ్ము అనబోతుందా? పోదు కదా. నేను ఏదో మాట వరుసగా అన్నప్పుడు ఒక్కొక్క లైక్ కొడితే 100 రూపాయలు వస్తాయి నాకని, అది పట్టుకోనీక లైకులే కొట్టరు నాకు. అందరికి కొడుతున్నారు 2,000 లైకులు, 3,000 లైకులు. వాళ్ళకి 30,000 వస్తున్నాయా, 40,000 వస్తున్నాయా రోజుకి? చెప్పండి. నాకు అదే కొంచెం బాధ మనసు. నేనేదో మాట అరుచుకన్నా మా బంధువులతో కూడా అన్నా ఒకసారి, మీరు కొట్టే లైక్ నాకు 100, ఒక లైక్ కొడితే 100 రూపాయలు వస్తాయి అన్న. ఇక అది పట్టుకొని లైకులే కొట్ట నీ దెబ్బకి నేను కొన్ని రోజులు మనస్తాపనకు గురయ్యా, ఆపు చేద్దాం అనుకున్నా. కానీ ఇంతమంది నాకు నా ఫ్రెండ్స్ అయిపోయినారు ఉన్నారు కదా, వాళ్ళ కోసం అన్న నేను వీడియోలు చేయాలి అని నేను చేస్తున్నా. నా కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసం అన్న నేను వీడియోలు చేయాలి. వీడియోలు చేయకుండా ఉండలేకపోతున్నా నిజం చెప్పాలంటే.
మీరు అంతగా అలవాటు అయిపోయారు నాకు. లేకపోతే నేను ఎందుకు చేస్తా? మీలాగా పని పాటలు చేసుకోనా? చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు, చేసేవాళ్ళే తక్కువ అయ్యారు. అందుకే నేను ఎడుదిరిగి చేయటానికి సిద్ధపడ్డాను కాబట్టి కొన్ని వీడియోలు పోస్ట్ చేద్దాం. లాంగ్ వీడియోలు అయినా షార్ట్లు అయినా. షార్ట్లు అయితేనేమో రీల్స్ చేస్తున్నా, ఆ రీల్స్లోనే రీమ్యాక్స్ రీల్స్ చేస్తున్నా. ఇప్పుడు వీడియో అయితే నేనే కదా ఓనుగా మాట్లాడేది. నాకు ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని ఖడ్గంలో సంగీత, దాని పేరు సంగీత గీత, నాకు తెలియదు హీరోయిన్లు సరిగ్గా చూస్తల్లా పిల్లలు పుట్టిన కానించి. రవితేజని అడిగినట్టు ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని అడిగినట్టు ఒకే ఒక్క ఛాన్స్ అన్నట్టు మీరు కూడా నాకు ఒకే ఒక్క లైక్ కొట్టండి. చూసిన ప్రతి వాళ్ళు ఒక లైక్ కొట్టండి. మీరు లైకులు కొట్టే కొంది నాకు ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. అబ్బా ఇంకా చేద్దాం, నాకు లైకులు వస్తున్నాయి అని కొట్ట చేయబుద్ధి పుట్టింది. కానీ మీరు లైకులే కొట్టకపోతే నాకు ఏం చేయబుద్ధి పుడతా వీడియోలు. యూస్ అన్న ఉండాలిగా, కనీసం యూస్ అన్నా చేయండి. చూడండి, లైకులు కొట్టండి ఫ్రెండ్స్. ఏ నేను నచ్చటంలే, ఇంకా అందంగా ఉండాలా? నేనైతే పనికి వెళ్తా ఫ్రెండ్స్. పని నుంచి ఇంకా ఏమి రెడీ అవుతాము? పనికి వెళ్ళి రెడీ అవ్వాలంటే కష్టం కదా. అందుకని పని కాడే కొన్ని వీడియోలు చేస్తా. ఇంటికి వచ్చి కూడా అబ్బా మళ్ళీ పొద్దునే స్నానం చేసా కదా, మళ్ళీ కొత్త చీర కట్టి మళ్ళీ ఇప్పి అంకులు వస్తే భయం, మళ్ళీ వీడియోలు తీస్తంటే అంకులే వీడియోలు చేస్తున్నాం అంటాడని షేకు అంకుల్ అంటే భయం. అంకుల్ నా వీడియోలు చూస్తున్నాడో చూడడో తెలియదు కానీ చెప్పడు, చూసినా చెప్పడు, చూడకపోయినా చెప్పడు. మామయ్య ఇది బాగుందా వీడియో అన్న అనుకో అంటాడు, అంతే. బాగుంది, భలే ఉందమ్మా, మళ్ళీ చెయ్యని ఎంకరేజ్ చేయడు. అందుకే ఆయన వస్తే భయం నాకు. అందుకని చీర కట్టుకొని ఉన్నాను అనుకో, ఏడకు బయలుదేరావు అంటాడు అనుకో, పని ఉండి ఎడకన బయలుదేరితే పర్వాలే, వీడియో తీస్తాను కానీ అన్నానా నీకు ఎప్పుడు ఈ పిచ్చే, వీడియోలు పిచ్చి అయిపోయినాయి, ఛీ ఎందుకే నువ్వు అంటాడు. అందుకని ఎందుకు వచ్చిన బాధలే అని ఈ మధ్య కొంచెం మామయ్య నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు అని చెప్పా. చెప్పేసరికి నిన్న మా బాబు కాడికి వెళ్ళాం ఫ్రెండ్స్. నా బాబు ఒకడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు కదా, మీకు చెప్పానో లేదో, చెప్పానులే ఎన్నోసార్లు చెప్పాను. గచ్చిబౌలి ఆఫీస్కి వెళ్ళాను. ఆడ కావాలా ఓ చిలక రా చిలక నీ కలలే పండెనుగా, మాఘమాసమొచ్చేనంట మల్లె పూలతో, ఓ చిలక రా చిలక నీ కలలే.
పండెనుగా. ఆ పాట వచ్చింది సౌందర్యది. ఆ సౌందర్య పాట వచ్చేటప్పుడు కొంచెం చేయి పట్టుకున్నాడమ్మ, నాకు ఎంత ఆనందం వేసిందో. కొంచెం మామయ్య మామయ్య అని ఇట్లా సెల్ఫీ పెట్టుకుంటూ తీసుకుంటూ పోతే కొంచెం సైడ్ పడ్డాడు. ఒకవేళ ఆ ఫోటో నేను వేరే పాట, అది వాయిస్ పోయిద్ది అనమాట. యూట్యూబ్కి పెడదామంటే యూట్యూబ్కి పెట్టేటప్పుడు పోతే నేను వేరే పాట అయినా మ్యూజిక్ రీమిక్స్ చేసి నేను పెడతా ఫ్రెండ్స్, చూడండి. ఏదో నాకు వచ్చిన తెలివితేటలతో, నేను బాగా చదువుకోకపోయినా ఫోన్లో రీమిక్స్లు, వాయిస్ రికార్డులు అవన్నీ నేర్చుకున్నా. అది చేస్తా, పెడతా ఆ పాట. నా వీడియోల్ని ముందుకు తీసుకుపోండి మీరు అందరూ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఎక్కువగా బయట తిరిగి తీయను, ఇంట్లోనే తీస్తాను కాబట్టి చాలా మంది లైక్ చేయట్లేదు. అందరూ అది ఉండే స్నాక్స్ తినేయి, ఛాయలు తాగేయి. ఇప్పుడు నేను చెంబుట్టుకొని వెళ్తున్నాను బయటికి, ఊరు బయటికి, మా మోరి నిండింది. ఎందుకు ఆ కొద్దిగా వీడియోలు పెడితేనేమో లైకులు కొడతారా? మంచి చెబితే మీకు లైకులు కొట్టాలి మీద. ఇప్పుడే పళ్ళు తోమాను, ఛాయ్ తాగుతున్నా ఫ్రెండ్స్. మీరు తాగారా ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ శారీ బాగుందా ఫ్రెండ్స్? మా ఫ్రెండ్ కాడ తెచ్చాను ఫ్రెండ్స్. ఇవంటే మీకు నచ్చుతాయా? నేను నచ్చటంలా. ఒక పద్ధతిగా మాట్లాడేవాళ్ళు అంటే ఎవరికి నచ్చదు నిజంగానే. అట్టటోళ్ళందరూ వెనకబడిపోతున్నారు, ఇట్టటోళ్ళందరూ ఇంప్రూవ్ అయిపోతున్నారు ఫ్రెండ్స్. మేము కావాలనేం కాదు, ఒకవేళ లైకులు కొట్టండి, నచ్చితే లైకులు కొట్టండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మాకు అంటూ కూడా గుర్తింపు రావాలనేగా మేము పాకులాడుతుంది. మీరు దాన్ని గమనించకుండా కొట్టిన వాళ్ళకే కొట్టుకుంటారు లైకులు, అట్ట ఎందుకు ఉండేది? మమ్మల్ని కూడా చూడండి కొంచెం, సరేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక పాటతో ఫుల్ స్టాప్ పెట్టేద్దాం. నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగే నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. లా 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 లా.
సరేనా? నా మ్యూజిక్, నా పాట, నా మాటలు ఇవన్నీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? లైకులు చేయండి. బాయ్.